ప్రతి ఇయర్లీ వస్తారండి, ప్రతి ఇయర్లీ టైం వస్తారు. అంటే రష్గా ఉంటుంది కదా 100 ఇయర్స్ అని ముందుగా రావడం.
ఇప్పుడు ఈ Gunadala మాత కొండని మోకాళ్ళ మీద ఎక్కుతున్నటువంటి వాళ్ళు సామాన్యమైనటువంటి వారు కాదు. ఇటలీ దేశం నుండి వచ్చినటువంటి వారు. వారు ఒక PIME brother గారు. నేను అతన్ని చూడగా నేను చాలా ఆశ్చర్యపోయాను. వారి యొక్క భక్తికి నేను మంత్రముగ్ధుడైపోయాను. ఒకసారి మాట్లాడదాం వాళ్లతోటి. బ్రదర్ గారండి, మీ పేరేంటండి?
వాయిస్ ఇవ్వండి.
Brother Enrico.
Brother Enrico. మరి ఎందుకు ఎక్కుతున్నారు ఇలాగా?
దేవమాత ప్రేమ, మేర తల్లి, మా తల్లి.
మరియమాత మీద ప్రేమతోట?
మా తల్లి పోయారు. కొత్త మా ప్రేమ, ఎక్కువ ప్రేమ మా తల్లి. యేసు ప్రభు తల్లి, మా తల్లి.
Okay okay. మరి కష్టంగా లేదా కింద నుంచి ఎక్కుతున్నారు ఎలానే?
యేసు ప్రభు మా కోసం చచ్చిపోయారు కదా, ఈ కష్టం కాదు, మా కోసం చచ్చిపోయారు.
మా కోసం చనిపోయారా? ఓకే.
యేసు ప్రభు రక్తం మా కోసం చేయించాను. ఏంటిది? ఏ కష్టం
Gunadala శిఖరిన వెలసిన మాత, గుణగణములకు నిలయము నీవే. Gunadala శిఖరిన వెలసిన మాత, గుణగణములకు.